హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజైతే ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ లేచిన తర్వాత ఊడ్చి చల్లేసి ముగ్గు పెట్టేశాము. ఆ తర్వాత ఇంకా పూజ కంప్లీట్ చేశాను. ఇంకా మా పిల్లలు అయితే లెగలేదు, వాళ్ళని కూడా లేపి రెడీ చేయాలి స్కూల్కి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ చేశాను. ఆ తర్వాత నేను లోపలికి వచ్చేసి పాలు పిండి అంతా బయట పెట్టేసిన తర్వాత కర్రీ కోసం దీవెన్ బాబుకి డైలీ నేను ఆకుకూరలు పెడుతున్నాను కదా, ఫేస్ పైన వైట్ మచ్చలు వచ్చాయి అనేసి. ఇంకా పాలకూర కూడా వచ్చింది. నిన్న వీడియోలో కూడా చూసుంటారు మీరు, నైట్ చేసిన మనకి డైట్ వీడియోలో కూడా పాలకూర వండాను నేను. దాంట్లోనే సగం వండేసి సగం ఉంచాను అనమాట. ఇది దీవెన్ బాబు కోసం కొంచెమే వండాను, కొంచెం అయితే ఉంచాను. నేను మొన్న కొత్తిమీర అవి ధనియాలు వేసాను, లైట్గా ఇప్పుడే వచ్చింది. పుదీనా వేరే టబ్లో ఉంది. టమాటాలు కూడా ఇప్పుడే పూత పిందె స్టార్ట్ అయ్యాయి. కాకపోతే అక్కడ ఎలకలు మొత్తం అది హోల్లాగా చేయడం వల్ల అది పెద్దగా ఎదగట్లేదు చెట్టు. టబ్లో అయితే బాగా వచ్చిందనమాట. ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి కాయలు. మొన్న ఒక రెండు పండితే తెంపాను, ఇంకొకటి పచ్చిగా ఉంది. ఇంకా పిందెలు కూడా ఉన్నాయి చాలా లోపల చెట్టుకి. పాలకూర కూడా బాగా వచ్చింది. నేను పాలకూర వేసిన దగ్గర నుంచి ఇది 6 టైమ్స్ అనుకుంటా హార్వెస్ట్ చేయడం. చాలా బాగా వస్తుంది. ఏం వేయట్లేదు, జస్ట్ వాటర్ పెడుతున్నాను మార్నింగ్ ఈవినింగ్. తడిగా ఉంది చూసారా. మార్నింగే ఊడ్చి చల్లేటప్పుడే మనకి మోటార్ వేసినప్పుడే నేను మొక్కలు కూడా నీళ్ళు పట్టేస్తాను. అలాగే ఈవినింగ్ కూడా పెడతాను, 2 పూట్ల ఇవే పెడతాను. కిచెన్ వేస్ట్ ఏదైనా ఉంటే ఇంకా దాంట్లో వాటర్లో వేసేసి ఒక 2 రోజులు నానబెట్టి ఆ వాటర్ వేస్తానండి మొక్కలు కూడాను. ఇంకా వేస్ట్ అంతా పడేస్తాను. కాకపోతే ఎక్కువ రోజులు ఉంచట్లేదు, ఎండాకాలం కదా, కొంచెం బాగా స్మెల్ వస్తుంది అనేసి 1 డేకి 2 డేస్కి అలాగా యూజ్ చేసి వేస్ట్ తొక్కలు అవన్నీ పడేసి ఓన్లీ వాటర్ మాత్రమే ఇస్తున్నాను. ఇంకా దీంట్లో ఎక్స్ట్రా ఫెర్టిలైజర్స్ కానీ ఏ మందులు వేయట్లేదు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. దీంట్లో సగం దీవెన్ బాబుకు పెట్టేసి కొంచెమేమో నేను ఉంచుకున్నాను కర్రీ కోసం. దోసపిండి కూడా చల్లారిపోయింది. దీంట్లో కొంచెం వాటర్ వేసి సాల్ట్ వేసుకొని ప్లెయిన్ దోశలే వేసి ఇచ్చాను. ఈరోజైతే టీ పెట్టినా అంటే వద్దన్నాడు దీవెన, చట్నీయే కావాలంటే మళ్ళీ చట్నీ చేశాను. ఇంకా లేట్ అయిపోతుంది అనేసి ఎంత తొందరగా లేచినా పని అయితే అవ్వదన్నమాట. మామూలుగా నిన్న టీ కావాలన్నారు, చట్నీ చేశాను. ఈరోజు టీ తాగుతారా అంటే మళ్ళీ వద్దు నాకు చట్నీ కావాలన్నాడు. దోశలు వేసిన తర్వాత చెప్పాడనమాట. తర్వాత దోశలు వేసేసి పక్కన పెట్టేసి వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా వేయించేసి చట్నీ చేసి తాలింపు లైట్గా వేసేసి ఇచ్చాను. ఎందుకంటే 8కే బస్సు వచ్చేస్తుంది. ఇంతకుముందు ఇంకా హాఫ్ డే స్కూల్స్ వస్తాయి, ఇంకా అప్పుడు ఎలా ఉంటుందో చూడాలి. ఎందుకంటే లంచ్ ఉండదు కాబట్టి పెద్దగా ప్రాబ్లమే ఉండదు అనుకుంటున్నాను నేను. అప్పుడు ఇంకా పిల్లలు కూడా 6కి అలా లేపితే కనుక 7 కల్లా రెడీ అయిపోతారు. దీవెన స్నానం చేసి ఫ్రెష్ అయ్యి వచ్చింది. ఇంకా జడలు వేయాలి, రిబ్బన్స్ ఇప్పుతుంటే మధ్యలో వచ్చేసింది అనమాట. నేను పిలిచాను, ఇంకా టిఫిన్ తీసుకెళ్ళి తిను మమ్మీ అని. కొంచెం స్పైసీగా చేస్తాను, కొంచెం గట్టిగా చేస్తాను, కొంచెం ఏమో లూజ్గా చేస్తాను అనమాట చట్నీ. నాకు గట్టిగా ఉంటే అంత ఇష్టంగా ఉండదు.
కొంచెం లూజ్గా ఉంటేనే ఇష్టము. ఒక దోశ తిని కొంచెం రాగి జావ అయితే చేస్తాను. 2 స్పూన్స్ రాగి పిండి వేసి, మామూలుగా అయితే హాట్ వాటర్ పెట్టేసి దాంట్లో సాల్ట్ వేసి తర్వాత ఇది గిన్నెలో మిక్స్ చేసుకొని వేసుకుంటాను. ఈరోజు కొంచెమే చేస్తున్నాను, ఎందుకంటే ఒక దోశ తిన్నా కాబట్టి అంత ఎక్కువ అవసరం లేదులే అనేసి చూసారు. కొంచెమే పిండి వేశాను. దాంట్లో ఒక ఉండలు లేకుండా ఫస్ట్ మిక్స్ చేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని, సాల్ట్ కూడా ఎక్కువ వేయను, లైట్గా వేస్తాను. ఇంకా ఒక గ్లాస్ నిండా వాటర్ వేస్తాను. పెద్ద గ్లాస్ అయితే ఒకటి, చిన్నదైతే కనుక 1.5 గ్లాస్ వేసి సిమ్లో పెట్టి బాగా మిక్స్ చేస్తాను. థిక్గా అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. అది సిమ్లో పెడితే అదే ఉడుకుతూ ఉంటుందన్నమాట. పిల్లలకేమో మామూలు దోశ వేసాను, ఇంకా మా వారికి ఎగ్ దోశ కావాలంటే అది వేసాను అనమాట. ఇప్పుడు కొంచెం లైట్గా హీట్ అయిన తర్వాత సాల్ట్ యాడ్ చేశాను. ఒక పక్కన దోశలు, ఒక పక్కన చట్నీ, ఒక పక్కన జావా. నేను కూడా ఇది ఇప్పుడే చేస్తున్నాను, ఎందుకంటే 4 పొయ్యిలు ఉన్నాయి కాబట్టి బర్నర్లు ఈజీగా అయిపోతుంది. వాళ్ళు వెళ్ళగానే నాకు కూడా ఆకలేస్తుంది కాబట్టి 8, 8:30 కల్లా చల్లారాలనేసి అప్పుడే పెట్టాను. ఇంకా రైస్ అయితే ఆల్రెడీ మార్నింగే కడిగి లేవగానే ఫస్ట్ బియ్యం కడిగి పెట్టేస్తాను, కాసేపు నానితే అన్నం మంచిగా అవుతుందని. మజ్జిగ మామూలుగా చిలికేసి మజ్జిగ వేసుకుంటారు, ఇంకా నాకు అంత ఓపిక లేదు, ఆకలి అవుతుందనేసి డైరెక్ట్గా పెరుగు డబ్బాలోంచి పెరుగు తీసే వేసి బాగా మిక్స్ చేశాను. బాగా తిక్కుగా ఉందనేసి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇది మొత్తం 2 గ్లాసెస్ వరకు అవుతుంది, ఫుల్ అయిపోయింది అనమాట పొట్ట. ఇంకా అలాగే ఈరోజు అయితే పన్నీరు చేసామన్నమాట. పన్నీర్ దమ్ బిర్యానీ చేసాము. టేస్ట్ చాలా బాగా వచ్చింది, ఈజీగా కూడా ఉంది ప్రాసెస్. మీకు ఒకవేళ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను నేను పూర్తి వీడియోకి లింక్, లేదంటే MDTV veg food channel అని సెర్చ్ చేసినా మీకు దాంట్లో వస్తుంది. ఆఫ్టర్నూన్ అప్లోడ్ చేసాం వీడియో, చూడండి, MDTV veg food channel. ఇది మధ్యాహ్నం లంచ్ అనమాట. ఇది బిర్యానీ. ఒకవేళ మీకు కావాలనుకుంటే చూడండి వెళ్ళి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే. చాలా సింపుల్ ప్రాసెస్లో ఉంటుంది. ఇందాక గిన్నెలోకేమో కొంచెం గట్టి చట్నీ తీసి కొంచెం తాలింపు దాంట్లో వేసాను. ఇదేమో కొంచెం లూజ్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ డేకైనా నేను ఒకళ్ళు టిఫిన్ తినాలనుకున్నా దాంట్లోనే చేసేస్తాను. కొంచెం కారంగానే చేశాను ఈరోజు. లైట్గా ఆయిల్ వేసేసి ఒక హాఫ్ స్పూన్ కూడా వేస్తాను, నేను కొంచెం వేస్తాను. పచ్చిమిర్చి బాగా ఈరోజు హడావుడిగా ఉందని చెప్పాను కదా, పేలుతాయేమో అనేసి లాస్ట్లో మూత పెట్టాను. బాగా హీట్ అయిన తర్వాత కట్ చేసి వేయలేదు, నార్మల్గా అయితే కడిగి కట్ చేసి వేస్తాను పేలుతాయని. ఈరోజు డైరెక్ట్గా వేసేసాను, ఏం పేలలేదు. నెక్స్ట్ ఇంకా మిక్సీ జార్లో తీసుకున్నాను. ఇంకా చల్లారాలి కాబట్టి ఫ్యాన్ వేసి ఫ్యాన్ కింద పెట్టేశాను. పల్లీలు వేగేలోపు అవి చల్లారుతాయని మళ్ళీ వీటిని కూడా చల్లార్చాలి. నిన్న చట్నీ చేసినప్పుడేమో దోశలో టీ కావాలంటాడు దీవెన్, లేదంటే బూస్ట్ పాలు కావాలంటాడు. నేను అవి తింటాను లేని ఈరోజు చట్నీ చేయకుండా ఉంటే మళ్ళీ ఈరోజు చట్నీ కావాలన్నాడు. వాడు తినే 1-2 దోశలకి ఇంకా కాంప్రమైజ్ అవ్వడనమాట. మొన్న మనకి గవద బిళ్ళలు అయ్యి దీవెనికి మంప్స్ అయ్యాయి కదా, అవి అయినప్పుడు కొంచెం వాడికి బక్కగా అయిపోయాడు. 50 డేస్లో నేను లావ్ అవుతా అని టార్గెట్ పెట్టుకున్నాడు అనమాట. లావ్ అయితే స్మార్ట్ వాచ్ కొనియాలంట, అక్క కొనిచ్చావుగా నాకు కూడా కొనియాలని. సరే నువ్వు అవ్వు, మంచిగా తింటే హెల్దీ ఫుడ్ మంచిగా తింటే కనుక ఖచ్చితంగా కొనిస్తాను నాన్న అని చెప్పాను. అందుకనేసి వాడికి నచ్చింది చేయించుకొని తింటున్నాడు. దీవెన కంటే దీవెన్ బాబు కొంచెం హెల్దీగా తింటాడు. ఆకుకూరలు కానీ, బాయిల్డ్ ఎగ్స్ కానీ, పాలు కానీ మనం ఏది తినమంటే అదే తింటాడు వాడు. ఇది డ్రై ఫ్రూట్స్ కానీ, బాదం పప్పు ఏదైనా నానబెట్టి ఇచ్చినా పొట్టు తీసి తింటాడు. దీవెన కొన్ని కొన్ని మంచిగా తింటుంది, ఫుడ్ మంచిగా తింటుంది, ఎంజాయ్ చేస్తుంది. కానీ కొన్ని కొన్ని మాత్రం హెల్దీ తినదు, తనకి ఇష్టం ఉండదు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను కొంచెం మళ్ళీ కాళ్ళు చేతులు మొహం కడుక్కొని జడ వేసుకున్నాను. హెడ్ బాత్ చేశాను కదా, జడ వేసేసుకొని మాకు వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఏదైనా వీడియో షూట్ చేయాలనుకుంటే మధ్యాహ్నం లేట్గా చేస్తాను వీడియోకి సంబంధించింది. లేదు ఇంకా వీడియోస్ ఉన్నాయి ఆల్రెడీ అనుకుంటే మాత్రం ఇక రెగ్యులర్గా రైస్ పెట్టేసుకొని ఏదన్నా ఒక కర్రీ చేసేస్తాను. ఈరోజు ఏం చేశాను కర్రీ, నిన్న పాలకూర చేశాను, దీవెనికి అయిపోయింది. నేను ఈరోజు బీరకాయ ఏదో చేశాను, బీరకాయ బెండకాయ చేశాను, గుర్తులేదు. అదనమాట. మొత్తానికైతే ఇంకా చిన్నగా వంట చేసేసుకొని తిని ఇంకా వీడియోస్ ఏమన్నా ఉంటే ఎడిటింగ్ చేసుకుంటాము. ఇంకా బయట నుంచి ఏమైనా తీసుకురావాలి అనుకుంటే పిల్లలు వచ్చేసరికి మధ్యాహ్నమే వెళ్ళేసి లంచ్ లోపు ఇంటికి వచ్చేస్తాము. ఇంకా తినేసి కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ వీడియో షూట్ చేసుకొని మళ్ళీ నైట్ ఎడిటింగ్ చేసుకొని మళ్ళీ పడుకుంటాము. పిల్లలు రాగానే కొంచెం హోంవర్క్ చేయించడం, మళ్ళీ వాళ్ళకి స్నాక్స్ ఇవ్వడం, వాళ్ళు వచ్చేసరికి కంపల్సరీ ఇంట్లో ఉండాలి. ఏదైనా ఫ్రూట్స్ కానీ ఇంట్లో కావాల్సిన ఏదైనా సరుకులు అయిపోతే తీసుకొచ్చుకుంటాం అనమాట, వీడియోకి సంబంధించినవి ఏదైనా. ఈరోజైతే ఇంకా
ఇక్కడితోనైతే మన వీడియో అయిపోయిందండి. Thank you so much. అలాగే ఫస్ట్ టైం కనుక ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్టయితే maa palle vanta channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసిన వాళ్ళకి చాలా చాలా thank you so much. మనకి లైక్స్ అనేవి వస్తేనే వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ కూడా చేయండి వీలుంటే. కొత్తగా చూసేవాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే చూసేయచ్చు. ఇంకా నెక్స్ట్ అయితే నేను వంట అయిపోయిన తర్వాత కొంచెం ఈరోజు లేటుగా టిఫిన్ చేశారు. నేను పిల్లలతో పాటే తినేసాను వాళ్ళు వెళ్ళగానే. ఇంకా మా వారు కొంచెం లేటుగా చేశారనమాట. ఆయన కోసమే మళ్ళీ దోశ పిండి మిక్స్ చేసి వేరే గిన్నెలో ఎగ్ దోశ అయితే వేసి ఇచ్చాను. ఇది ఒకటి తింటే సరిపోతుంది, ఫుల్ అయిపోద్ది పొట్ట అయితే. ఇంకా నార్మల్ దోశలు అయితే 2-3 తింటారు కానీ ఇదైతే ఒకటి సరిపోతుంది. కాకపోతే ఈరోజు కొంచెం లేట్గా తిన్నారు, అందులో నైట్ కొంచెం తక్కువే తిన్నారు కాబట్టి రోటీ అవి ఆకలేస్తుంది కదా. మెయిన్ ఏంటంటే ఈరోజు డైట్ వీడియో అయితే ఏం పెట్టలేదు, ఎందుకంటే ఏం షూట్ చేయలేదు. ఆల్రెడీ వీడియో ఉంది కానీ దాన్ని ఎడిటింగ్ చేయలేదు, కొంచెం పట్టిద్ది టైం దానికి. వీలుంటే రేపైతే పోస్ట్ చేస్తాను.
మార్నింగ్ ఎక్కువ తినాలి డైట్ చేసేవాళ్ళు, ఆఫ్టర్నూన్ కొంచెం తక్కువ, నైట్ ఇంకా తక్కువ తినాలి. ఇంకా తినగలిగి అసలు తినకుండా ఉండలేము అనుకున్న వాళ్ళు కొంచెం రైస్ రోటీ ఏదో ఒకటి తినొచ్చు. అంత పెద్దగా పట్టించుకుని వాళ్ళైతే ఫ్రూట్స్ తినైనా ఉండొచ్చు అనమాట. అది కూడా తొందరగా తినాలి. కాదు తొందరగా అంటే మనకు అవ్వదు, పిల్లల్ని హోంవర్క్ చేయించుకుంటూ వంట చేసుకోవాలనుకుంటే 6, 6:30, 7 లోపు అవ్వదు. కానీ కనీసం 7:30, 8 వరకు అయితే కొంచెం ట్రై చేయగలుగుతాం. తప్పకుండా 2 డేస్కి ఒకసారైనా వెయిట్ లాస్ వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను, చూడండి. Thank you so much. Bye.